వాలంటీర్లకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వాలంటీర్లు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కూటమి ప్రభుత్వ విధానాల వల్ల ఉగాది పండుగ వాలంటీర్లకు దగాదిగా మారిందన్నారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి నెలకు పదివేల వేతనం ఇవ్వాలని వారు కోరారు.
రెండు ఫోటోలు తీసుకోమని వాలంటీర్లను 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 పదివేల గౌరవ వేతనం, పదివేల గౌరవ వేతనం, పదివేల గౌరవ వేతనం. We want, we want, we want, we want.
ఎంతమంది ఉన్నారు కర్నూలులో? అర్సదండి, వెనక్కి రాండి అని ఇట్లా.
అర్థం.
వెనక్కి రాండి, వెనక్కి రండి, ఈయన వెనక్కి రాండి, దానికి కనిపిస్తారు.
గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్
ఉండండి ఒక్క నిమిషం.
గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు హుమాయూన్ బాషా ఆదేశానుసారంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వా ఉగాది వాలంటీర్లకు దగాది అనే ప్రోగ్రాం నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మేము రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండగ రోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను కొనసాగిస్తాం, మాకు చిత్తశుద్ధి ఉంది, మేము వాలంటీర్ల కోసం పదివేలు పారితోషికం పెంచి వాలంటీర్లను కొనసాగించి వాళ్ళ జీవితాలను ఆదుకుంటామని చెప్పి రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాల వాలంటీర్ల కుటుంబాలకు హామీ ఇచ్చారు. ఆ రోజు ఉగాది రోజున ఆ వాలంటీర్లకు హామీ ఇచ్చి ఈరోజు స తొమ్మిది నెలలు గడిచినా కూడా కూటమి గెలిచి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు వాలంటీర్ల గురించి మాట్లాడకపోవడం మాకు సిగ్గుచేటుగా ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు విజనరీ విజనరీ ఉన్న లీడరు, నలభై ఏండ్లు ఇండస్ట్రీ ఉన్న లీడర్ అని చెప్పిన మీరు వాలంటీర్లని ఇంత నమ్మక ద్రోహం చేస్తారని వాలంటీర్ల ఏనాడు అనుకోలేదు. కావాలంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వీడియో మీరు ఒకసారి వినండి.
తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, నీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశుద్ధికి ఇచ్చే బాధ్యత మాది.
ఇస్తామని చెప్పి వాలంటీర్లని నట్టేట ముంచారు. అలాగే వాలంటీర్లకు రెన్యువల్ లేదు, జియో లేదని ఇప్పుడు చెప్తున్నారు. ఆ రోజు వరదల్లో, విజయవాడ వరదల్లో వాలంటీర్లను ఎలా యూజ్ చేసుకున్నారు? మీకు వరదల్లో వరదల్లో మీకు చేత కాకపోతే వాలంటీర్ల సాయం తీసుకొని వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి ఆ రోజు అర్ధరాత్రి వాలంటీర్లకు మెసేజ్ చేసి విజయవాడ వరదల్లో వాలంటీర్లను వాడుకున్నారు. ఆ రోజు ఏమైంది? మీకు జీవో లేనిది, రెన్యువల్ లేనిది గుర్తు రాలేదా? మంత్రి డోలా డోలా బాల వీరాంజనేయులు గారు మంత్రి శాఖ వాలంటీర్ల శాఖ ఎలా పెట్టుకున్నారండి పేరు? వాలంటీర్లు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతామని చెప్పారు. వాలంటీర్లు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతామని చెప్పి వాలంటీర్ల శాఖ అని మీరు పోస్ట్ ఎలా పెట్టుకున్నారు మంత్రి గారు బాల వీరాంజనేయులు గారు? ఆ రోజు ఆగస్టు తొమ్మిదో తేదీ ప్రెస్ మీట్లో బాల వీరాంజనేయులు గారు వాలంటీర్లకు రెన్యువల్ లేదు, అందుకే జీతాలు ఆగినాయి. మేము వాలంటీర్లకు రెన్యువల్ చేయబోతున్నాం, మా చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాము, వాలంటీర్లకు రెన్యువల్ చేసి మేము జీతాలు వేస్తామని చెప్పి బాల వీరాంజనేయులు ప్రెస్ ముందర చెప్పి ఈ రోజు వరకు మాట్లాడకపోవడం మాకు సిగ్గుచేటుగా ఉంది. దయచేసి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి వాలంటీర్లను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు ఎస్ఎండి నూర్ అహ్మద్, కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
లాంగ్ వద్దు. మీ
రా, నువ్వు కూడా అట్లయితే నువ్వు కూడా.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వానికి మాత్రం దగాది శుభాకాంక్షలు. దగాది శుభాకాంక్షలు శుభాకాంక్షలు అని ఎందుకు చెప్తున్నానంటే, మా వాలంటీర్ని ఈ ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం చాలా దగా చేసింది. సో అందుకు నేను ఈ దగాది శుభాకాంక్షలు కూటమి ప్రభుత్వానికి తెలియ వాలంటీర్ల తరఫు నుంచి తెలియజేస్తున్నాను. సార్, మీరు చెప్పినారు, మేమేం అడగలేదు మీకు జీతాలు పెంచమని, మేము మేమేం అడగలేదు మీకు మా కొనసాగించమని. కానీ మీరంతకు మీరే మా మాకందరికీ ఆశ చూపించి ఈనాడు మమ్మల్ని దగా చేసినారు. అందుకు మేము ఈరోజు దగాది the Ugadi దగాది అనే ప్రోగ్రాం చేస్తున్నాము. సార్, మా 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 మీద దయ ఉంచి మమ్మల్ని కొనసాగించి మాకు పదివేల జీతం పెంచాలని నేను వాలంటీర్ల తరఫున కోరుకుంటున్నాను.
మీ పేరమ్మా?
నా పేరు సు.